Hello hello, welcome to Telangana Charitra online classes. మనం ఈరోజు ఏ టాపిక్ను డిస్కస్ చేయబోతున్నాము అంటే శాతవాహనులకు సంబంధించిన టాపిక్లను మనం డిస్కస్ చేయబోతున్నాం. ఫస్ట్ టాపిక్ అమ్మ శాతవాహనులకు సంబంధించింది. మరి శాతవాహనుల యొక్క చరిత్ర ఏంటి, శాతవాహనులు ఏ విధంగా రూల్ చేశారు అనే ముచ్చట్లను ఇప్పుడు మనం చూడబోతున్నాం. దాన్ని ఫస్ట్ మనం అక్కడికి వెళ్దాం, మనం డిస్కస్ చేద్దాం. శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు, మూల పురుషుడు ఎవరు, ఇట్లాంటి అన్ని అంశాలను మనం పూర్తి స్థాయిలో నేర్చుకుందాం. ఓకేనా? రైట్. ఫస్ట్ టాపిక్ నేమ్ రాస్తున్నాం చూడండి. ఏం పేరు అంటున్నాం శాతవాహనులో? టాపిక్ నేమ్ is shathavahanulu. ఏం పేరు? శాతవాహనులు అని చెప్తున్నాం. ఓకేనా? ఏం పేరు సార్? శాతవాహనులు అని చెప్పి మనం పిలవడం జరుగుతున్నది అని చెప్తున్నా. మరి శాతవాహనుల యొక్క మూల పురుషుడు ఎవరు? రైట్, రాసేయండి. శాతవాహనుల యొక్క మూల పురుషుడు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎంతమంది చెప్పగలుగుతారు ఆన్సరు? రైట్. శాతవాహనుల యొక్క మూల పురుషుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాము అంటే శాతవాహనుడు, శాతవాహనుల యొక్క మూల పురుషుడు అంటున్నాం. ఏం పేరు సార్? శాతవాహనుడు, వీరి యొక్క మూల పురుషుడు అంటున్నాం. శాతవాహనుల యొక్క మూల పురుషుడు ఎవరు అని అడిగినాం కాబట్టి వీరి యొక్క మూల పురుషుడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నామంటే శాతవాహనుడు అనేవాడిని శాతవాహనుల యొక్క మూల పురుషుడు అని చెప్పి గుర్తిస్తున్నాం. సార్ ఎవరు సార్ శాతవాహనుల యొక్క మూల పురుషుడు ఎవరు? శాతవాహనుడు. Okay, right. శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు? శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు? రైట్, ఇక్కడ రెండో ముచ్చట రాస్తున్నాను. శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు అని చెప్పి రాస్తున్నాను. ఓకేనా? శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు ఎవరు అంటే శ్రీముఖుడు అనేవాడు శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు అంటున్నా. ఏం పేరు సార్? శ్రీముఖుడు శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు అంటున్నాం. ఎవరంటున్నామండి? శ్రీముఖుడు అనేవాడిని శాతవాహనుల యొక్క రాజ్యస్థాపకుడు అని చెప్పి మనం గుర్తించడం జరుగుతుంది. ఎవరిని గుర్తిస్తున్నాం సార్? శ్రీముఖుడిని. ఏమంటున్నాం సార్? శాతవాహనుల యొక్క రాజ్య స్థాపకుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, నెక్స్ట్ శాతవాహనులు ఎన్ని రకాలు? శాతవాహనులు వర్గాలు.
శాతవాహనుల యొక్క వర్గాలు ఇన్ని. దీంట్లో రెండు వర్గాలు కనిపిస్తూ ఉంటాయి కాలమానం ప్రకారం. ఎన్ని వర్గాలు అంటున్నామండి? రెండు వర్గాలు. ఈ రెండు వర్గాలు ఏమిటి అంటే, ఒకటి తొలి శాతవాహనులు. ఏం సారు? తొలి శాతవాహనులు. ఓకే, నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే మలి శాతవాహనులు. ఏమి? మలి శాతవాహనులు. తొలి శాతవాహనులు, మలి శాతవాహనులు అని చెప్పి పిలుస్తున్నాం. శాతవాహనులో ఎన్ని వర్గాలు ఉన్నాయి అంటే రెండు వర్గాలు కనిపిస్తాయి. తొలి శాతవాహనులు, మలి శాతవాహనులు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ రెండు వర్గాలు వచ్చినాయి కదా. నెక్స్ట్ ఏమంటున్నామంటే శాతవాహనులలో గొప్పవాడుగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం? శాతవాహనులలో గొప్పవాడు ఎవరు? ఎవరైనా చెప్పగలుగుతారా? శాతవాహనులలో గొప్పవాడిగా ఎవరిని గుర్తిస్తున్నాము అంటే గౌతమిపుత్ర శాతకర్ణి. ఏం పేరు? గౌతమిపుత్ర శాతకర్ణి అంటున్నాం. ఏం పేరు సార్? గౌతమిపుత్ర శాతకర్ణి అనేవాడిని శాతవాహనులలో గొప్పవాడు అని చెప్పి పిలుస్తున్నాం. శాతవాహనులలో గొప్పవాడు ఎవరయ్యా అంటే గౌతమి పుత్ర శాతకర్ణి అంటున్నాం. ఇతడినే ఏమంటారు అంటే GPS అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? GPS అంటాం. గౌతమిపుత్ర శాతకర్ణి అని చెప్పి కూడా పిలుచుకుంటాం. ఇతడి గొప్పవాడు అని చెప్తున్నాం. మరి ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజు ఎవరు? నెక్స్ట్ పేజీలో రాసుకుందాం. ఎక్కువ కాలం పరిపాలించినటువంటి రాజు, శాతవాహన సామ్రాజ్యాన్ని ఎక్కువ కాలం పాలించిన రాజు, ఎక్కువ కాలం పాలించిన రాజు అంటున్నాం. సార్ ఏంటి ఎక్కువ కాలం పాలించిన రాజు ఎవరయ్యా అంటే రెండవ శాతకర్ణి. ఏం పేరు? రెండవ శాతకర్ణి. ఎక్కువ కాలం పాలించిన రాజు ఏం పేరు? రెండవ శాతకర్ణి. ఎక్కువ కాలం పాలించినటువంటి రాజు అంటున్నాం. అంటే ఎక్కువ సంవత్సరాలు ఇతడే రూలింగ్ చేసిండు. ఎన్నేళ్ళు పరిపాలించినవురా నాయనా అని నేను అడిగితే ఈయన 56 సంవత్సరాల కాలం పాటు శాతవాహన సామ్రాజ్యాన్ని ఇతడు పరిపాలించినాడు. ఎన్ని సంవత్సరాల కాలం పాటు? 56 సంవత్సరాల కాలం పాటు ఇతడు శాతవాహన రాజ్యాన్ని పరిపాలించాడు. ఎవరయ్యా అంటే రెండవ శాతకర్ణి అని చెప్పి పిలుస్తున్నా. ఓకే, నెక్స్ట్ ఇకపోతే మరొక ముచ్చట రాసుకుందాం ఇక్కడ. మరి మలి శాతవాహనులలో గొప్పవాడు ఎవరు? మలి శాతవాహనులలో గొప్పవాడు ఎవరు?
ఇక్కడ మీ shathavahanulu రెండు వర్గాలను రాసిన కదా, మరి మలి shathavahanulu గొప్పవాడు ఎవరు అని చెప్పి నేను అడుగుతున్నా. ఎవరైనా చెప్పొచ్చు, మలి శాతవాహనులలో గొప్పవాడు ఎవరు అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి. ఏం పేరు? యజ్ఞశ్రీ శాతకర్ణి మలి శాతవాహనులలో గొప్పవాడు అంటున్నా. సార్ ఏం పేరు? యజ్ఞశ్రీ శాతకర్ణి మలి శాతవాహనులలో గొప్పవాడు అంటున్నా. ఎవరంటున్నామండి? యజ్ఞశ్రీ శాతకర్ణి మలి శాతవాహనులలో గొప్పవాడు అని చెప్పి పిలుస్తున్నా. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే మరి శాతవాహనులలో చివరివాడు ఎవరయ్యా? శాతవాహనులలో చివరివాడు, శాతవాహనులలో చివరివాడు, శాతవాహనులలో చివరివాడు ఎవరయ్యా అంటే మూడవ పులోమావి శాతవాహనులలో చివరివాడు అంటున్నా. ఏం పేరంటామండి? మూడవ పులోమావి శాతవాహనులలో చివరివాడు అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఎవరిని శాతవాహనులలో చివరివాడిగా ఎవరిని గుర్తిస్తున్నాము అంటే మూడో పులోమావి గారిని శాతవాహనులలో చివరివాడు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, నెక్స్ట్ లేకపోతే మరొక్క ముచ్చట, శాతవాహనుల యొక్క రాజధానులు ఎన్ని? సార్ శాతవాహనులకు రాజధానులు ఉన్నాయా సార్? శాతవాహనుల యొక్క రాజధానులు ఎన్ని? ఎన్నో చెప్పు. శాతవాహనులకు ఎన్ని రాజధానులు ఉన్నాయి అంటే 3 రాజధానులు కలవు. ఎన్ని ఉన్నాయి అంటున్నామండి? 3 రాజధానులు కలవు శాతవాహనులకు. ఎన్ని? 3 రాజధానులు కలవు శాతవాహనులకు. ఆ 3 రాజధానులు ఏంటో మీరు చెప్తారా, నేను చెప్పాలా? బోర్డు మీద రాస్తాను చూడండి. శాతవాహనుల యొక్క రాజధానులు ఏడ రాస్తున్నాం? ఇక్కడ రాస్తున్నాం. శాతవాహనుల యొక్క రాజధానులు అని చెప్పినాం. ఇందులో మొదటి రాజధాని ఏమిటి? ఒకటి ఏమంటున్నాము అంటే కోటిలింగాల అంటున్నాం. శాతవాహనుల యొక్క మొదటి రాజధాని ఏమిటి అంటే కోటిలింగాల. రెండో రాజధాని ఏమిటి అంటే ప్రతిష్టానపురము. ఏమి? ప్రతిష్టానపురము. శాతవాహనుల యొక్క రెండవ రాజధాని ప్రతిష్టానపురము అంటున్నా. శాతవాహనుల యొక్క మూడవ రాజధాని ఏమిటి అంటే ధరణికోట అంటున్నా. ఏంటి సారు? ధరణికోట అని చెప్పి పిలుస్తున్నా. ధరణికోటకే మరొక పేరు ధాన్య కటకం అని చెప్పి కూడా పిలుస్తున్నాం. ధరణికోటకే మరొక పేరు ఏమిటి అంటున్నాము అంటే ధాన్య కటకము అంటున్నాం. ఓకే, ఏం పేరు సార్? ధాన్య కటకము. ధాన్య కటకానికి మరొక పేరు ఏమిటి అంటే, దీనికి గల మరొక పేరు ఏమిటి అంటే వజ్రాల దిన్నె.
ఏం సార్? వజ్రాల దిన్నె. ఈ వజ్రాల దిన్నెకే మరొక పేరు ఏమిటి అంటే దేహ దిన్నె అంటున్నాం. ఏమంటున్నామండి? దేహ దిన్నె అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? మరి దీన్నే ఇంకా ఏమని పిలుస్తున్నాము అంటే, ఓసారి గద్దెలువదా దీన్నే అమరావతి. ఏమంటాం? అమరావతి అంటున్నాము. ఏం సార్ ఏమంటున్నాం సార్? అమరావతి అని చెప్పి పిలుస్తున్నాం సార్. ఓకేనా? నెక్స్ట్ కోటిలింగాల ఏ రాష్ట్రంలో ఉన్నది? కోటిలింగాల telangana రాష్ట్రంలో కనిపిస్తుంది. కోటిలింగాల telangana రాష్ట్రంలో కనిపిస్తుంది. మరి ప్రతిష్టానపురమునకు గల మరొక పేరు ఏమిటి? ప్రతిష్టానపురమునకు గల మరొక పేరు ఏమిటి అంటే ఫైథాన్. ఏమంటున్నాం సార్ దీన్ని? ఫైథాన్ అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఇది ఏ రాష్ట్రంలో కనబడుతుంది? మరి ఇది ఏ రాష్ట్రంలో కనబడుతుంది అంటే ఈ ఫైథాన్ అనేది మనకు మహారాష్ట్రలో కనబడుతుంది. ఎక్కడ కనబడుతుంది సార్? మహారాష్ట్రలో ఇది కనిపిస్తుంది. మరి ధరణికోట ఎక్కడ కనబడుతుంది సార్? ఇక గద్దెలోదావా ధరణికోట నన్ను అడుగుతారు మళ్ళా నుట్టుటీ పట్టుకొచ్చి. ఈ ధరణికోట ఎక్కడ కనిపిస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్. ఎక్కడ కనబడుతుంది అంటున్నా? ఆంధ్రప్రదేశ్లో ఇది మనకు కనిపించడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఎడ? ఆంధ్రప్రదేశ్లో ఇది కనిపించడం జరుగుతుంది. రైట్, ఎక్కడ కనిపిస్తుంది సార్? ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ధరణికోట అనేది మనకు కనిపించడం జరుగుతుంది. రైట్, ఇవి మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి రాజధానులు. సో శాతవాహనులకు మొత్తం ఎన్ని రాజధానులు ఉన్నాయి అంటున్నా? 3 రాజధానులు ఉన్నాయి. ఏంటి ఏంటి అంటున్నా? కోటిలింగాల, ప్రతిష్టానపురం, ధరణికోట. కోటిలింగాల ఏ రాష్ట్రంలో ఉంది? Telangana. ప్రతిష్టానపురం మహారాష్ట్ర, ధరణికోట ఆలియాస్ ధాన్యకటకం ఆలియాస్ అమరావతి ఆంధ్రప్రదేశ్లో ఉంది. గింతే ఇక ఇవి వారి యొక్క రాజధానులు. నెక్స్ట్ వీరి యొక్క రాజమతం ఏమిటి? శాతవాహనుల యొక్క రాజమతము ఏమిటి? శాతవాహనుల యొక్క రాజమతం ఏమిటి అంటే వైదికం అనేది వీరి యొక్క రాజమతము అంటాం. అయితే ఇక్కడ రాణులు అనుసరించింది ఏ మతం? రాజులంతా వైదిక మతాన్ని అనుసరించారు, అదే రాజమతంగా ప్రకటించారు. కానీ రాణులు అనుసరించింది మాత్రం బౌద్ధ మతమును ఆదరించినారు. ఏ మతమును? బౌద్ధ మతమును రాణులు ఆచరించినారు అని చెప్తాం. ఏ మతాన్ని ఆదరించినారు అంటున్నామండి? రాణులు బౌద్ధ మతమును రాణులు అనుసరించినారు. మరి రాజ్య ప్రజలు జనరల్గా రాజులకు ఎక్కువ ఫాలోవర్స్ ఉంటారా రాణులకా అంటే అందరూ జై రాజు అంటారు, కానీ రాజులకు ఎవ్వరి ఫాలోవర్స్ ఉండరు. హీరోకు ఫ్యాన్సా హీరోయిన్కి ఫ్యాన్సా అంటే హీరోయిన్ని ఎక్కువ మంది ఇష్టపడతారు. హీరో గారిని ఏదో పేరుకే మా హీరో మా హీరో అని చెప్తారు. ఇక్కడ కూడా అంతే. రాజులు, రాజ్య ప్రజలంతా రాజులను అనుసరించలేరు, రాణులను అనుసరించారు. రాజ్య ప్రజల యొక్క మతము ఏమిటి అంటే, రాజ్య ప్రజలు ఏ మతాన్ని ఆదరించారు అంటే బౌద్ధమును ఆదరించడం జరిగినది. దేన్ని ఆదరించినారు అంటున్నా? బౌద్ధ మతమును ఆదరించారు శాతవాహన కాలం నాటి రాజ్య ప్రజలు. ఓకే, నెక్స్ట్ వీరి యొక్క రాజభాష ఏమిటి? శాతవాహనుల యొక్క రాజభాషగా మనం దీన్ని గుర్తిస్తున్నాం. శాతవాహనుల యొక్క రాజభాష ఏమిటి అని చెప్పి నేను అడుగుతున్నా. శాతవాహనుల యొక్క రాజభాష ఏమిటి అంటే ప్రాకృతం. ఏంటి సార్ శాతవాహనుల యొక్క రాజభాష ఏమిటి అంటున్నామండి? ప్రాకృతం అనేది శాతవాహనుల యొక్క రాజభాష. శాతవాహనుల యొక్క రాజభాష ఏంటిది? ప్రాకృతం అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఇంకొకటి రాస్తున్నా, శాతవాహనుల యొక్క రాజా లిపి ఏమిటి? శాతవాహనుల యొక్క రాజలిపి ఏమిటి అంటే ఇక్కడ బోర్డు మీద రాస్తున్నాను చూడండి. ఏమిటి అంటే బ్రహ్మి లిపి అని చెప్తున్నా. ఓకే, ఏ లిపి అంటున్నామండి? బ్రహ్మి లిపి అని చెప్పి పిలుస్తున్నాము అంటున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే శాతవాహనుల యొక్క బ్రహ్మి లిపి అని రాసినాం కదా. ఇప్పుడు మరి ఈ బ్రహ్మి లిపిని ఎవరు కనుగొన్నారు తెలియాలి. శాతవాహనుల కాలంలో బ్రహ్మిలిపి అనేది వారి యొక్క రాజలిపి అంటున్నాం. మరి ఈ బ్రహ్మిలిపిని ఎవరు కనుగొన్నారు అన్నప్పుడు దీనిని బ్రహ్మి గారు కనుగొన్నారు. బ్రహ్మిలిపిని ఎవరు కనుగొన్నారు అంటే బ్రహ్మి గారు. ఈ బ్రహ్మి గారే ఈ బ్రహ్మిలిపిని కనుగొన్నారు. మరి బ్రహ్మి ఎవరు? డాటర్ ఆఫ్ యొక్క ఆదినాథుడు. ఏమంటామండి? ఆదినాథుడు, లేదా ఇంకా ఏమంటారు ఇతన్ని? ఋషభనాథుడు అని చెప్పి కూడా పిలుస్తున్నాం. ఏమంటామండి? ఆదినాథుడు లేదా ఋషభనాథుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? రైట్. ఈ ఆదినాథుడు లేదా ఋషభనాథుని యొక్క కుమార్తెనే బ్రహ్మి. జైన సాహిత్యాన్ని వెలుగులోకి తీసుకురావడం కోసం ఆమె ఈ లిపిని కనుగొన్నది. అందుకే ఆమెను ఏమని పిలిచినారు అంటే, ఆమె పేరు మీదుగానే ఆ లిపిని ఏమని పిలిచినారు అంటే బ్రహ్మి లిపి అని చెప్పి పిలవడం జరిగింది. ఆమె పేరు మీదుగానే ఆ లిపికి ఏమని పేరు వచ్చింది అంటే బ్రహ్మి లిపి అని రావడం జరిగినది అంటున్నాం. ఆమె పేరు మీదుగానే ఆ లిపికి ఏమని పేరు వచ్చిందంటే బ్రహ్మి లిపి అని చెప్పి పేరు వచ్చింది అంటున్నాం. ఏమంటామండి?
ఆమె పేరు మీదుగానే బ్రహ్మి లిపి అని చెప్పి పేరు రావడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతాను. ఓకేనా? రైట్. ఆమె పేరు మీద ఏమని పేరు వచ్చింది అంటున్నామండి? బ్రహ్మి లిపి అని చెప్పి పేరు వచ్చినది అని చెప్తున్నాం. నెక్స్ట్ వీరికి సంబంధించినటువంటి శాతవాహనుల కాలం నాటి రాజలాంఛనం ఏమిటి? శాతవాహనుల కాలం నాటి రాజలాంఛనముగా దేన్ని గుర్తిస్తున్నాం? శాతవాహనుల కాలం నాటి రాజలాంఛనం ఏమిటి అన్నప్పుడు శాతవాహనుల యొక్క రాజలాంఛనం ఏమిటి అని నేను అడుగుతున్నా. ఎవరైనా చెప్పేది ఉంటే చెప్పవచ్చు. శాతవాహనుల యొక్క రాజలాంఛనం ఏమిటి అంటే సూర్యుడు అనేది వీరి యొక్క రాజలాంఛనము అంటున్నా. ఏమంటున్నామండి? సూర్యుడు వీరి యొక్క రాజలాంఛనం అని చెప్తున్నా. శాతవాహనుల యొక్క రాజలాంఛనం ఏమిటి అంటే సూర్యుడు అనేది వీరి యొక్క రాజలాంఛనంగా మనం గుర్తించడం జరుగుతుంది. రైట్. రాజభాష, రాజలిపి, రాజలాంఛనం ఇవన్నీ వచ్చేసినాయి కదా. వీరి యొక్క రాజ మతము, రాజధానులు యొక్క ఎక్కువ కాలం తక్కువ కాలం, రాజధానులు, చివరివాడు, మలి శాతవాహనులో గొప్పవాడు, ఎక్కువ కాలం పరిపాలించిన వాడు, మూల పురుషుడు, రాజ్యస్థాపకుడు, వర్గాలు, గొప్పవాడు, ఇవన్నీ నేర్పించినాం కదా. నెక్స్ట్ ఇప్పుడు నేను ఏమంటున్నామంటే శాతవాహనులల్లా నేను ఇంకొక మరికొ ముచ్చట, మంచి ముచ్చట చెప్తాను ఈ శాతవాహనులకు సంబంధించి. మరో ముచ్చట ఏంటి సార్ ఈ శాతవాహనులకు సంబంధించింది అంటే, ఈ శాతవాహనులల్లో నేను ఒక ముచ్చట చెప్పాలి, వంశనామం గురించి చెప్పాలి. ఏమంటున్నామండి? వంశ నామము అని చెప్తున్నాం. సార్ ఏంటి సార్ వంశనామం? శాతవాహనులకు వంశనామం ఎట్లొచ్చింది, శాతవాహనులు అనే పేరు ఎందుకు వచ్చింది అన్నప్పుడు శాతవాహనుడు అనేవాడు వీళ్ళ యొక్క మూల పురుషుడు కాబట్టి. ఏమంటున్నామండి? శాతవాహనుడు అనేవాడు వీరి యొక్క మూల పురుషుడు కావడం వల్ల ఆయన పేరు మీదుగానే దీనికి ఏమని పేరు వచ్చింది అంటే శాతవాహనులు అని చెప్పి పేరు రావడం జరిగినది. ఏమని పేరు వచ్చింది అంటున్నా? శాతవాహనులు అని చెప్పి పేరు రావడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా? నెక్స్ట్.